మాకు ఎటువంటి లోటు లేదండి. ఇళ్ల స్థలాలు ఇవ్వటం కానీ, ఆ ఇళ్ల స్థలాలు లైన్ లాగటం కానీ, ఆ రోడ్లు పోయటం కానీ, ప్రతి కులానికి కూడా ఇళ్ల స్థలాలు ఇచ్చి సచివాలయాలు కట్టి అడవిలో కమ్మూరిళ్ళకి కనీసం పదిహేను సంవత్సరాలు చేసినా కానీ పైప్ లైన్లు వెళ్ళలేదు. ఇవాళ మంచినీళ్ళు వెళ్తున్నాయి. గ్రామ సచివాలయాలు కూడా స్టాఫ్ మొత్తం ఏ నెలలో ఎవరో ఏం పని చేస్తున్నారని కూడా బాగా చర్య తీసుకుంటున్నారు.
పెన్షన్లు జగన్ ఆపేశాడంట.
జగన్ అసలు జగన్కి సంబంధం లేదండి. ఎలక్షన్ కమిషనరు పెట్టారని చెప్పి ప్రచారం చేసి తర్వాత మళ్ళీ వీళ్ళ ద్వారాగానే జగన్ గారికి ఏదో చెబుతున్నారు వాలంటీర్లు అని చెప్పి వాళ్ళ మీద కక్ష కట్టించి వాళ్ళని తప్పించే మార్గం చేపించారు. కానీ వాలంటీర్లకి దీనికి ఎటువంటి సంబంధం లేదు, జగన్ గారికి కూడా సంబంధం లేదు. వాళ్ళు కావాలని ఈ ప్లాన్ చేసి ఆయనతో పెట్టించారు. ఇది ముసలోళ్ళు మంచాల మీద కూడా తీసుకుని వెళ్ళి పెన్షన్లు తీసుకోవాల్సి వచ్చింది. కనీసం ముప్పై మంది నలభై మంది కూడా చనిపోయిన ఊళ్ళు ఉన్నాయి. మా ఊళ్ళో కూడా చాలా అవస్థలు పడి మజ్జిగ ప్యాకెట్లు ఇచ్చి అవి ఇచ్చి ఇచ్చి నానా బాధలు పడ్డారండి మా మా వాళ్ళు.
మీకు జన్మభూమి కమిటీలు కావాలా, వాలంటీర్లు కావాలా?
జన్మభూమి కమిటీలు ఉండి మాకు ఈ ఇళ్ళ ఇల్లు కట్టుకోమని చెప్పి ఇళ్ళ ఇల్లుకి బిల్లు కూడా ఇవ్వలేదండి మాకు జన్మభూమి కమిటీలు పెట్టిన తర్వాత. అసలు కనీసం మాకు ఎటువంటి ఇబ్బందులు పెట్టారంటే అటువంటి ఇబ్బందులు పెట్టారు. అప్పుడు టీడీపీ వాళ్ళకి తప్ప వైఎస్ఆర్ అన్న వాళ్ళకి ఎవరికి ఇవ్వలేదండి.